ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 44 కేసుల్లో నిందితుడు 14 కేసుల్లో జైలుకు వెళ్లాడు. ఈ ఏడాది ఏప్రిల్లో జైలు నుంచి విడుదలయ్యాడు. గత నెలలో భారీ చోరీ చేసి తిరిగి పోలీసులకు చిక్కిన అంతర్రాష్ట్ర నేరస్తుడిని తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి వద్ద నుంచి భారీ ఎత్తున బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. రాజమహేంద్రవరం మహిళా పోలీస్ స్టేషన్లో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ నరసింహ కిశోర్ ఈ కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. కాకినాడ జిల్లా జగన్నాథపురం ఏటిమొగ్గకి చెందిన పొన్నాడ రవిశంకర్ అలియాస్ వీరబాబు రాజమహేంద్రవరం ఏవీఏ రోడ్డులోని కోకా భాస్కరమ్మ నగర్లో నివాసం ఉంటున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో 22, విశాఖ పరిధిలో 16, తూర్పు గోదావరిలో 2, శ్రీకాకుళంలో 2, విజయనగరంలో 1, అనకాపల్లిలో 1, మొత్తం 44 చోరీ కేసుల్లో నేరస్తుడు. గత నెల 26 రాత్రి కొవ్వూరు పట్టణంలోని ఐసిఐసిఐ బ్యాంకు వీధిలో మహమ్మద్ మహారాజ్ అపార్ట్మెంట్లోని కట్టా ఉషశ్రీ ఫ్లాట్లోకి చొరబడి సుమారు 400 గ్రాముల బంగారు ఆభరణాలు, ద్విచక్ర వాహనం చోరీ చేశాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన సీఐలు పి విశ్వం, కె అజయ్ బాబు, ఎస్ఐలు పి రవీంద్రబాబు, కె జగన్మోహన్ రావు రెండు బృందాలుగా కేసు దర్యాప్తు చేపట్టారని తెలిపారు. ఆ క్రమంలో ఇటీవల కొవ్వూరు పట్టణంలోని నిడదవోలు బస్టాప్లో నిందితుడు వీరబాబు, అతడికి సహకరించిన లంకలపల్లి నాగరాజును అరెస్ట్ చేశారు. వీరబాబు చోరీ చేసిన 15.30 లక్షలు విలువ చేసే 400 గ్రాముల బంగారు ఆభరణాలతో పాటు ద్విచక్ర వాహనాన్ని రికవరీ చేసినట్లు ఎస్పీ తెలిపారు. ఇటీవల చోరీ కేసుల్లో రికవరీ శాతం పెరిగిందని అభినందించారు.
దాంట్లో సుమారు 15,30,000 వర్త్ గోల్డ్ అండ్ క్యాష్ పోయింది. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాము, వీరబాబు అండ్ నాగరాజు. అండ్ అలాగే రాజనగరానికి సంబంధించి ఒక రాబరీ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశాము. వాళ్ళిద్దరూ దగ్గర నుంచి 2 రింగ్స్ ప్లస్ ఒక 5,000 రూపాయలు క్యాష్, ఒక నైఫ్ రికవరీ చేశాము. బలరామ్ అండ్ యేసు వీళ్ళిద్దరు. అలాగే బొమ్మూరుకి సంబంధించి ఒక స్నాచింగ్ కేసులో 2,76,000, 2,76,000 కదా, 76,000 వర్త్ 46 కాసులు గోల్డ్ రికవరీ చేశాము. ఈ అఫెండర్ పేరు చన్నా ప్రసాద్. కడియం వారు దగ్గర దగ్గర ఒక 16 బైకులు రికవరీ చేశారు. దాంట్లో కూడా రిమాండ్ చేశారు ఆల్రెడీ. సో బైక్ అఫెండర్స్ని ఎక్కువ మందిని పట్టుకుంటున్నారు ఈ మధ్యన. So this is from our side. So అందరికి కూడా ఫైర్ క్రాకర్స్ ఈ దసరా సందర్భంగా మన జిల్లాలో fire cracker units, licensed units ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి, స్టోరేజ్ ఉన్నాయి, సేల్ పాయింట్లు ఉన్నాయి. సేల్ పాయింట్స్కి 4 days temporary licence ఇస్తారు. సో వీళ్ళందరికీ చెప్పేది ఒకటే, డొమెస్టిక్ ఏరియాలో ఎక్కడ కూడా ఫైర్ క్రాకర్స్ అమ్మడం, వితౌట్ పెర్మిషన్స్ అమ్మడం కానీ, దాయడం కానీ, స్టోర్ చేయడం కానీ చేయకూడదు. చేసినట్టయితే సీరియస్ కేసులు పెడతాం.
తర్వాత they will face lot of problems. So పోలీస్కి ఈసారి we are doing special drive everywhere. Already గోకవరంలో ఒక కేసు కట్టాము. వేరియస్ ప్లేసెస్లో లైసెన్స్డ్ ప్లేసెస్ కూడా చూస్తున్నారు. అలాగే ఎక్కడైనా పబ్లిక్ కూడా మీకు ఇబ్బందికరంగా ఉంటే స్టోరేజ్ కానీ ఎక్కడైనా you can inform the police and we will raid and will book the cases.